తల్లే ఒల్లికుందే కోడెలాగల్లే యాపల్ల షేదు నమిలిందే రామ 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 రామాకు పోసుకుంటే నాణ్యల తల్లే అలకి పోసుకుందే ముగ్గు సుక్కల్లే సత్తి మూటల్లే సగబెట్టుకుందే తెల్లా తెల్లాని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా పుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన చెంటా గమ్మోగుతా ఉంటాయిరా పెట్టుకుంటే దోస్తులు పెట్టుకుంటేసినట్టే రా పక్కన ఉంటే కొండంత బొలగం ఉన్నట్టురా సల్లగాలి గాలి సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట